Happy Bharat, happy world, rich Bharat, rich world, Jai Bharat, Yatra for Bharat, Yatra for Vishwam. Welcome, welcome, grand welcome. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA 2018 November 19. So time waste చేయకుండా డైరెక్ట్ మ్యాటర్లకు వద్దాం. అదే మనీ మ్యాటర్. మనకు జీవితంలో 1 కోటి రూపాయలు సంపాదించాలనే కలలు కంటూ ఉంటాం. కానీ ఎంతమంది కలలు కన్నారో వాళ్ళు అంతమంది కూడా కోట్ల రూపాయలు సంపాదించలేకపోయారు. కలలు కలలుగానే మిగిలిపోయాయి. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కోట్లాది రూపాయలు కావాలని ఉంది. కానీ ఏ ఫీల్డ్, ఏ బిజినెస్ చేస్తే కోట్లాది రూపాయలు వస్తాయంటే it's a very simple way. Fast track billionaire, fast track millionaire అయ్యేది ఏకైక మార్గం ఉంది. అదే complete profession numerology course. So Kapila Maharshi numerology mission charitable trust ద్వారా ఇది రిజిస్టర్ సంస్థ. దాదాపుగా ఇప్పటికే గత 3 సంవత్సరాలుగా 2020 నుంచి, అంటే ఇప్పుడు 2024 the international numerologist day ప్రకటించింది కూడా మనమే. సో తప్పకుండా మీరు ఒక మంచి న్యూమరాలజిస్ట్గా ఈ ప్రొఫెషన్ని ఎంచుకోవాలనుకుంటే తప్పకుండా మీరు స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ కండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి. So complete profession numerology course certified training మీకు పొందుతారు. ప్రతి నెల 1వ తారీఖు ఆన్లైన్లో ఈ కోర్సులు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి నెల ఒక డైరెక్ట్ క్లాస్, లైవ్ క్లాస్ కూడా హైదరాబాద్ సంతోష్ నగర్ కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ ఆఫీస్లో జరుగుతుంది. ఇప్పటి వరకు 400 పైన స్టూడెంట్స్ మనం తయారు చేశాము వరల్డ్ వైడ్గా. తెలుగు రాష్ట్రాల్లో మరియు బెంగళూరు, కర్ణాటక, తమిళనాడు, దక్షిణ భారతదేశంలో మరియు అమెరికా, లండన్ మరియు మలేషియా, సింగపూర్, దుబాయ్, ఇట్లా వివిధ దేశాల నుంచి, తర్వాత స్విట్జర్లాండ్, ఇట్లా వివిధ దేశాల నుంచి మనకు స్టూడెంట్స్ గత 3 సంవత్సరాల నుంచి నేర్చుకుంటూ ఉంటున్నారు. సో ఖచ్చితంగా మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరులు కావాలి అని అంటే ఇది ఒక మంచి అవకాశం. ఇక ముఖ్యంగా ఏంటంటే ఈ న్యూమరాలజీ, నేను రాకముందు న్యూమరాలజీ వేరుగా ఉండే, నేను వచ్చిన తర్వాత చాలా వేరైంది. ఎందుకంటే న్యూమరాలజీ ద్వారా 10 మార్గాల్లో మీరు డబ్బు సంపాదించవచ్చు. ఒకప్పుడు లక్కీ నేమ్ పెడితేనే డబ్బులు వచ్చేది, కానీ అలా కాదు. నేను వచ్చిన తర్వాత lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్. సో ఈ విధంగా 5 రకాలుగా మీరు ఎర్న్ చేయొచ్చు. ఇది భారత వాళ్ళకి. మళ్ళీ ఫారెన్ కంట్రీస్కి మీరు అపాయింట్మెంట్స్ ఇస్తే మళ్ళీ 5 రకాలు, అంటే ఇండియా వాళ్ళకి 5 రకాలుగా చేస్తే మళ్ళీ అవి డబుల్ అయిపోతున్నాయి. అంటే 10 మార్గాల్లో మీకు డబ్బు వస్తుంది.
ఒక్క మార్గంలో వచ్చిన వాడు ఎప్పుడు కూడా పెద్ద కోటీశ్వరుడు ఏం కాదు. 10 రకాలుగా 10 మార్గాల్లో వస్తేనే ఫాస్ట్గా కోటీశ్వరుడు అవుతాడు. అలా మీరు కలలు కంటే ఖచ్చితంగా మీరు ఈ కోర్సు నేర్చుకుంటారు. ఒక్కసారి యూట్యూబ్లో babapandurangam numerologist అని కొట్టండి, నంబర్ స్క్రోల్ అవుతున్న నంబర్ని కొట్టండి, ఎన్నో వీడియోలు ఉన్నాయి. సో ఇంకో విషయం కూడా చెప్పాలంటే గత ఒక 1 to 2 ఇయర్స్లో ప్రపంచవ్యాప్తంగా నా videos 112 కోట్ల మంది చూశారంటే అర్థం చేసుకోండి. నేను మాట్లాడేది తెలుగులోనే, కానీ ప్రపంచవ్యాప్తంగా 20 దేశాలు నా వీడియో చూస్తున్నారంటే అర్థం చేసుకోండి. సో అందుకోసమే నేను పుట్టుకతోటే పోలియోతో పుట్టి 80%తో కడు పేదరికంలో పుట్టిన నేను, బీద బీడీ కార్మికుల్లో పుట్టిన నేను ఈరోజు మరి పుట్టుకతోటే polio, intermediate first year fail అయ్యా, సెకండ్ ఇయర్ ఫెయిల్ అయ్యా, డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యా, బీఎస్సీ అగ్రికల్చర్ ఫెయిల్ అయ్యా, తర్వాత ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయింది. జీవితంలో అన్ని ఫెయిల్యూర్సే 40 సంవత్సరాల తర్వాత, 40 సంవత్సరాల దాకా. కానీ 41 సంవత్సరాల నుంచి నా లైఫ్ టోటల్గా చేంజ్ అయింది. ఎందుకు తెలుసా? నేను గత 10 సంవత్సరాలుగా ఈ న్యూమరాలజీ బిజినెస్ చేస్తూ ఈరోజు ఫాస్ట్గా, అంటే ఫాస్ట్గా కోటీశ్వర్లు కావాలంటే ఇది ఒక రాచబాట. సో తప్పకుండా మీరు మీ జీవితంలో అద్భుతంగా, ఆనందంగా HRCM health relation career money మీరు పొందాలనుకుంటుంటే తప్పనిసరిగా న్యూమరాలజీ అనేది చాలా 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 ఫాస్ట్గా నిన్ను కోటీశ్వరుడు చేస్తుంది. ఎందుకంటావా? నేను దాదాపుగా 15 నుంచి 25 సంవత్సరాల వరకు యోగా గురువుగా ఉన్నా, ఆయుర్వేదిక్ ప్రచారకగా ఉన్నా, ఆకుప్రెషర్ చేసిన, ఆకుపంచర్ చేసిన, ఇక చెయ్యని వృత్తులు లేవు, పెయింటింగ్ చేసిన, టీచర్గా పనిచేసిన, ఎన్నో చేసిన. కానీ ఎన్ని చేసినా ఇన్నిట్లలో నేను కోటీశ్వరుని కాలేను. కానీ ఈ న్యూమరాలజీ సబ్జెక్ట్ పట్టుకున్న తర్వాత ఫాస్ట్గా కోటీశ్వరుడు అయ్యాను. 1,20,00,000 ఇల్లు కొన్నాను. తర్వాత 1 కోటి రూపాయల ఆఫీసు కొన్నాను. కోటి రూపాయల ఆఫీసుకు కూడా నేను కొనేసాను. ఇవన్నీ కూడా వితిన్ 1-2 ఇయర్స్లో జరిగిపోయింది. 20 లక్షల కారు కొన్నాను. సో లగ్జరీగా గోల్డ్ ఒక 20-30 లక్షలు కొన్నాను, డైమండ్స్ కొనుక్కున్నాను, అన్నీ కొనుక్కున్నానంటే ఇదంతా కూడా న్యూమరాలజీ ద్వారా జరిగింది. అందుకని numerology is the universal language. So direct ఒక్కరోజు కంప్లీట్ ప్రొఫెషనల్ న్యూమరాలజీ కోర్సులో మీకు కస్టమర్స్కి ఎలా కౌన్సిలింగ్ చేయాలి, ఎలా న్యూమరాలజీ షీట్ ఎలా ఇవ్వాలి, బర్త్ చార్ట్ ఎలా ఇవ్వాలి, సో ప్రతీది కూడా నేర్పించడం జరుగుతుంది. దానికి తోడుగా ప్రతి నెల 10 గంటలు మనకు ఆన్లైన్ క్లాస్ జరుగుతుంది. ప్రతి నెల ఒక డైరెక్ట్ లైవ్ క్లాస్ హైదరాబాద్లో జరుగుతుంది. దాని తర్వాత 395 వీడియోలు మీకు ఆల్రెడీ జూమ్ మీట్లో జరిగినాయి. గత 3 సంవత్సరాలు జరిగిన videos కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నారు? మీరు లేట్ అవుతూ ఉంటే మీకన్నా ముందే ఈ న్యూమరాలజీ నేర్చేసుకొని మీ గల్లీలో, మీ ఊరిలో, మీ జిల్లాలో ఆయన కోటీశ్వరుడు అయిపోతాడు. లేట్ చేయకండి. సో మనీ లవ్స్ స్పీడ్, స్పీడ్గా నిర్ణయం తీసుకోండి, కోటీశ్వరులు కండి. తప్పకుండా మీరు ఈ వీడియో చూసి తప్పకుండా మీరు ఇన్స్పైర్ అవుతారని అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఫాస్ట్గా కోటీశ్వరులు అవుతారు, మీరే న్యూమరాలజిస్టులు అవుతారు ఖచ్చితంగా. Thank you, thank you.